అందరికీ. సో మీకైతే మంచి రెసిపీతో వచ్చానండి, బోటి ఫ్రై. నేనైతే ఇది ఫస్ట్ టైం ట్రై చేశాను, మీకు కూడా చెప్తాను ఎలా చేశానో. ఫస్ట్ అయితే బోటీలో పసుపు అండ్ కొంచెం ఆయిల్ వేసేసి బాయిల్ చేసుకోండి. మంచిగా వాష్ చేసుకున్న తర్వాత పీసెస్ కట్ చేసుకొని బాయిల్ చేసుకున్న తర్వాత ఈ విధంగా ఆయిల్ వేసుకొని పచ్చిమిర్చి ఒక ఫోర్ టు ఫైవ్ పచ్చిమిర్చి నిలువుగా కట్ చేసేసుకొని ఒక టూ ఉల్లిపాయలు కూడా ఈ విధంగా స్లైస్ లాగా కట్ చేసుకోండి. ఆనియన్స్ కూడా మంచిగా అంటే సన్నగా కట్ చేసుకుంటేనే ఇవి మంచిగా వేగాయంటే మనం ఫ్రై చేసుకుంటున్నాం కాబట్టి చాలా టేస్టీగా బాగుంటుందన్నమాట. సో ఉల్లిపాయలు అయితే కొంచెం ఈ విధంగా ఈ కలర్కి వచ్చిన తర్వాత ఇప్పుడు ఒక రెబ్బ దాకా కరివేపాకు కూడా తీసుకొని ఈ విధంగా వేసేసుకోండి. సో బోటి ఫ్రై కాబట్టి నేను ఈ కరివేపాకు వేసానండి. మోస్ట్లీ అయితే నాన్ వెజ్ ఐటమ్స్లో కరివేపాకు వేయను. సో ఇప్పుడు దీంట్లోకి ఒక టూ టూ టేబుల్ స్పూన్ దాకా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకోండి. సో మనకి ఆనియన్స్ అనేవి ఇట్లా కొంచెం గోల్డెన్ బ్రౌన్కి వస్తేనే మనకి ఫ్రై అనేది చాలా టేస్టీగా ఉంటుందన్నమాట. సో ఈ విధంగా మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత కూడా మంచిగా చుట్టూ అంతా కలుపుకోండి. సో ఇప్పుడైతే నేను దీంట్లోకి ఒక మసాలా పేస్ట్ వేస్తున్నాను. సో ఈ మసాలాలో అయితే కొబ్బరి, ఎండు కొబ్బరి ఉంటుంది కదా, ఎండు కొబ్బరి, ధనియాలు అండ్ అలాగే మసాలా అన్నీ వేసేసి నేను మిక్సీ పట్టాను అనమాట. సో కొంచెం గ్రేవీ గ్రేవీ ఫ్రై టైప్ రైస్లో కలుపుకొని తినడానికి బాగుంటుందని ఇలా పట్టుకున్నాను నేను. ఈ విధంగా మనం అది కూడా వేసేసి మంచిగా కలుపుకోండి. సో కొంచెం మనకి ఇవి వేడి అయిన తర్వాత బోటి ఏదైతే మనకి బాయిల్ చేసుకున్నామో ఒక సిక్స్ విజిల్ దాకా వచ్చిన తర్వాత మనకి బోటి అయితే మంచిగా బాయిల్ అయిందండి. సో దాంట్లో ఉన్న వాటర్తో పాటు కలిపేసుకొని మనం ఈ విధంగా వేసేసుకోవాలి దీంట్లోకి. సో చూడండి, ఫస్ట్ అయితే మనకి ఈ ఆ బోటీలో ఉన్న వాటర్ అండ్ ఆ మసాలాలో ఉన్న వాటర్ ఇదంతా పోయేంత వరకు కొంచెం ఈ విధంగా ఒక మీడియం ఫ్లేమ్ పెట్టుకొని మంచిగా కలుపుకోండి. సో ఎక్కువ సార్లు అయితే మూత పెట్టకూడదు, ఓన్లీ ఫస్ట్ టైం కొంచెం వాటర్ పోయేంత వరకు మూత పెడితే సరిపోతుంది. ఎందుకంటే ఫ్రై లాగా కావాలనుకున్నాం కాబట్టి ఆ ఆవిరంతా పోతేనే మనకి ఫ్రై అనేది దగ్గరకు వస్తుంది కర్రీ. ఇప్పుడు దీంట్లోకి ఒక one one and half tablespoon దాకా మీ రుచికి తగినంత సాల్ట్ అయితే పడుతుంది. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒక టూ టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేసానండి. సో నేనైతే దీంట్లో ప పసుపు మళ్ళీ వేయలేదు, ఎందుకంటే ఆల్రెడీ బోటి వేడి చేసినప్పుడు పసుపు నేను ఎక్కువగానే వేసాను, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా. సో అందుకే మళ్ళీ వేయలేదన్నమాట. సో దీంట్లోకి టూ టేబుల్ స్పూన్ దాకా కారం అయితే వేసేసుకొని ఈ విధంగా మంచిగా కలుపుకోండి. చూడండి, మనకి అందులో ఉన్న వాటర్ అనేది ఆటోమేటిక్గా ఎవాపరేట్ అయిపోతుంది, మూత కూడా పెట్టట్లేదు కాబట్టి. సో బోటి ఆల్రెడీ ఉడికిపోయింది కాబట్టి ఎక్కువసేపు మనం ఉడికించాల్సిన అవసరం లేదు.
మళ్ళీ చాలా మెత్తగా అయిపోతాయి. కొంచెం క్రిస్పీ క్రిస్పీగా ఉండాలంటే కొంచెం సేపు ఉడికిన తర్వాత హై ఫ్లేమ్, మరీ హై ఫ్లేమ్ కాదు, మీడియం మీడియం టు హై ఆ టైప్లో పెట్టు పెట్టేసుకొని ఈ విధంగా కొంచెం గరం మసాలా అండ్ అలాగే ధనియాల పొడి ఉంటే ధనియాల పొడి, గరం మసాలా వచ్చేసి ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా వేసాను. అండ్ ఒక హాఫ్ టేబుల్ స్పూన్ దాకా ధనియాల పొడి కూడా వేసేసి ఈ విధంగా మంచిగా కలుపుకోండి. సో నేను గరం మసాలా ఎందుకు తక్కువగా వేసానంటే ఆల్రెడీ నేను పేస్ట్ వేసాను కదా, మనం దాంట్లోనే లవంగాలు యాలకులు అవన్నీ వేసేసి ఆ కొబ్బరి పేస్ట్ అనేది వేసాను కాబట్టి ఎక్కువ గరం మసాలా అయితే పట్టదు, మళ్ళీ మనకి ఘాట్ ఎక్కువ అయిపోతుంది. సో చూడండి, ఈ విధంగా మనకి ఆల్మోస్ట్ అయితే రెడీ అయిపోతుందండి. సో ఇప్పుడైతే దీంట్లోకి కొత్తిమీర అండ్ అలాగే కొంచెం పుదీనా లాస్ట్లో వేసేసుకొని చూడండి, ఈ విధంగా మనకి బోటి అయితే ఫ్రై అయితే రెడీ అయిపోయింది ఆల్మోస్ట్. దీంట్లోకి నేను మళ్ళీ లాస్ట్కి కొంచెం పుదీనా కొత్తిమీర వేసేస్తున్నాను. ఇది కొంచెం పుదీనా అండి. సో ఆ ఫ్లేవర్స్ అనేవి బాగుంటుంది కాబట్టి ఈ విధంగా వేసేసుకొని ఇంకా మనం ఒక ఫైవ్ మినిట్స్ అలా ఆ ఫ్లేమ్ పైన కొంచెం మీడియం ఫ్లేమ్ పైన ఉంచేసుకొని దింపుకుంటే సరిపోతుంది. ఇంకా మీకు క్రిస్పీగా కావాలంటే ఇంకా కొంచెం సేపు ఎక్కువసేపు వేడి చేసుకోవచ్చు. సో అప్పుడు మనకు క్రిస్పీ క్రిస్పీ వస్తాయి. బట్ ఇలా చేసుకుంటే ఏంటంటే రైస్లోకి అయితే చాలా టేస్టీగా ఉంది. సో నేనైతే ఈ బోటి ఫ్రై ఫస్ట్ టైం ట్రై చేశానండి. సో మీరు కూడా తప్పకుండా ట్రై చేయండి నేను ఇప్పుడు చూపించినట్టుగా. మీకు ఇంకా ఏమైనా డిఫరెంట్ రెసిపీస్ కావాలన్నా కూడా ప్లీజ్ కామెంట్ చేయండి. And thank you so much అండి. ఎవరైతే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్నారో సో వాళ్ళందరికీ thank you. మీకు వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి అండ్ అలాగే షేర్ చేయండి, కామెంట్ చేయండి. అండ్ మీరు కొత్తగా చూసినట్లయితే please subscribe to my channel. Thank you.